హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈ వీడియో అయితే క్రిస్మస్ రోజు తీసిన వీడియో అండి. మేమైతే క్రిస్మస్ రోజు మా హస్బెండ్కి మా పాపకి అయితే హాలిడే ఉన్నింది. మేము బెంగళూరులో ఉండే orion mallకి అయితే వెళ్ళామండి. మేము ఉండే దగ్గర నుంచి అయితే దూరము, అందుకే మేము ముందు బైక్లో అయితే బనశంకరి దగ్గర బైక్ అయితే పెట్టేసి తర్వాత మెట్రోలో అయితే వచ్చేసామండి. నేను పిల్లలైతే ఫస్ట్ టైం అయితే వెళ్ళడం ఈ మాల్కి అయితే. మా హస్బెండ్ అయితే ముందు వెళ్ళారు. ఈ మాల్ అయితే బెంగళూరులో ఉండే మాల్లో థర్డ్ లార్జెస్ట్ మాలు. ఇప్పుడైతే మేము ఫస్ట్ ఫ్లోర్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాము. ఇక్కడైతే చాలా బాగుంటుంది వ్యూ అయితే. వెనక చిన్న పాండ్ లాగా ఉందండి, ఫౌంటైన్ కూడా ఉంది. ఈ క్రిస్మస్ ట్రీ అయితే ఇక్కడైతే అరేంజ్ చేశారు, చాలా పెద్దది. చూడండి ఎలా ఉందో. ఇక్కడే వరల్డ్ ట్రేడ్ సెంటర్ అయితే ఉంది. ఇక్కడ చుట్టూ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. వ్యూ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ ఇంకా చాలా బాగుంది. ఇక్కడైతే చూడండి క్రిస్మస్ ట్రీలు అయితే రెండైతే పెట్టారు. ఒకటి చూస్తే ఆకాశాన్ని అయితే తాకుతూ ఉన్నట్లు అనిపించింది. చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది మాకైతే ఈ ప్లేసు. చూడండి ఎంత బాగుందో. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది ఆ రోజు. ఫస్ట్ టైం మాల్లో ఇంతమంది చూడడం అయితే. ఏ మాల్లో ఇంత క్రౌడ్ ఉండదు, ఫస్ట్ టైం చూసాము క్రిస్మస్ రోజు ఇంత క్రౌడ్ని అయితే. వ్యూ అయితే ఇలా ఉంది చూడండి. ఇక్కడైతే సిట్టింగ్ ఏరియా అయితే ఉందండి, చాలా బాగుంది ఇక్కడ కూర్చునే దానికైతే. ఇక్కడ ఏమన్నా ప్రోగ్రామ్స్ అయితే చేసినప్పుడు ఇక్కడైతే కూర్చొని చూస్తారంట అందరూ ఈ మాల్లో. ఇక్కడ చూడండి వ్యూ అయితే చాలా బాగుంది కదా ఈవినింగ్. ఇక్కడ అపార్ట్మెంట్స్ వల్ల అయితే చాలా బాగా చూడొచ్చు అన్నీ. తర్వాత మేము ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కూర్చున్నాము. అప్పుడైతే చిన్న చిన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయి, చల్లగా ఉంది. అక్కడ కూర్చొని కొద్దిసేపు కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. అక్కడైతే వాటర్ ఫాల్స్ దగ్గర అయితే అక్కడ క్రిస్మస్ థీమ్ అండి, శాంటా చాలా బాగా అరేంజ్ అయితే చేశారు. చూడండి ఎంత బాగుందో, క్లైమేట్ అయితే చాలా బాగుంది, వ్యూ కూడా చాలా బాగుంది. అక్కడైతే ఏదో ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారండి, అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నారు. టైం అయితే పడుతుంది. మేము వెళ్ళేసరికి అక్కడికి ఫోర్ అయితే అయిపోయింది. క్లైమేట్ అయితే ఇలా ఉంది. మాల్లో ఉంటే అసలు టైమే తెలీదు, మనం బయటకు వస్తే కానీ తెలియదండి. లోపలంతా ఒకేలాగా ఉంటుంది ఆ లైటింగ్స్కి అయితే. చాలా బాగుంది కదా. తర్వాత మేము అక్కడి నుంచి అయితే లోపలికైతే వచ్చేసామండి. ఎక్కడ చూసినా ఇక్కడ క్రిస్మస్ అరేంజ్మెంట్స్ అయితే చేశారండి. ఇలా క్రిస్మస్ థీమ్ గురించి చాలా బాగున్నాయి. అక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి ట్రైను ఇలా బస్సెస్ అయితే అరేంజ్ చేశారు పిల్లలకి. మనమైతే పే చేయాలి. చూడండి ఇలా పిల్లలకి టాయ్ బస్సెస్ అయితే ఉన్నాయి ఇక్కడ ఆడుకోవడానికి. తర్వాత మేము ఇక్కడ కొంతమంది కొన్ని పిక్స్ అయితే అడిగారండి. వాళ్ళకైతే మా హస్బెండ్ పిక్ అయితే తీశారు. మేము అయితే అలా లోపలికైతే వస్తున్నాము. ఇక్కడ చెకింగ్ ఏరియా అయితే ఉంది.
తర్వాత ఇక్కడ మాకు ఎంట్రన్స్లో చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఒకటైతే ఉంది, మీరు కూడా చూడండి. దీన్ని చూసి ఫస్ట్ ఫస్ట్ అయితే జస్ట్ పిక్కే అనుకున్నాము, కానీ చూస్తే ఎంత బాగుందో చూడండి. మనము వేస్ట్గా పడేస్తాం కదా పాడైపోయినవి రిమోట్స్, కీబోర్డ్స్, సెల్స్ అవన్నీ వాళ్ళు చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారో. చాలా బాగా నచ్చింది. బెస్ట్ రీసైకిల్ ప్రోడక్ట్ అనిపించింది. చాలా బాగుంది కదా. చూడండి, master piece from e waste అని ఇచ్చారు. Recycle today for a better tomorrow. బాగుంది కదా. ఇలా రీసైకిల్ చేస్తే చాలా యూస్ఫుల్ అవుతుంది కదా మనకు యూజ్ అయ్యే కొన్ని థింగ్స్ అన్నా. తర్వాత మేము అక్కడి నుంచి ఇట్లా లోపలికైతే వచ్చేసామండి. చూడండి వ్యూ ఎలా ఉందో. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాము. కింద అయితే అసలు మాల్ మొత్తం ఎక్కువ గ్లాస్తో అయితే ఉంది, గ్లాస్తోనే తయారు చేసినట్టున్నారు. ఇంకా క్రిస్మస్ థీము, ఆ బెల్స్, ఆ గిఫ్ట్స్ కింద అయితే చాలా బాగుంది. క్రౌడ్ చూడండి, అసలు ఎస్కలేటర్ ఎక్కాలంటేనే క్యూలో అయితే ఉన్నారు, అంత క్రౌడ్ అయితే ఉంది. ఫస్ట్ టైం అయితే చూస్తున్నామండి ఇంత క్రౌడ్ అయితే. చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది కదా. చాలా డెకరేషన్ చేశారండి క్రిస్మస్ థీము. అక్కడైతే పంజాబ్ గ్రిల్ అయితే ఉంది చూడండి. చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ Orion mall total six floors అండి. కింద పార్కింగ్ ఏరియాకే టూ ఫ్లోర్స్ ఉంటాయి. ఈ మాల్ మొత్తం ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటుందండి, పార్కింగ్తో కాకుండా. చూడండి, ఇక్కడైతే కొంతసేపు ఉండి అవి అయితే చూసాము. ఇక్కడ బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. మాల్ అయితే బాగుంది, చాలా పెద్దదిగా ఉంది. మనమైతే ఓపికగా చూడాలంటే ఇవన్నీ తిరగాలి. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. మాల్లో అయితే చాలా కాస్ట్ అయితే ఉంటాయి ప్రతిదీ అయితే. ఏయో రీజనబుల్గా ఉండేది. కాకపోతే అలా కొంచెం మైండ్ రిలాక్సింగ్ కోసం పిల్లల కోసం అయితే బయట వెళ్తాము. చూడండి, ఇక్కడ మా బాబు అయితే ఈ చాక్లెట్స్ అయితే కావాలన్నారు. Hundred grams two fifty rupees అంటండి. మేమైతే వచ్చేసాము. తర్వాత ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఇక్కడ కేఎఫ్సి చికెన్ అండి, టూ డబల్ నైన్ పాపీస్ వాళ్ళది. అక్కడైతే అది తీసుకున్నాము. తర్వాత మేము అక్కడ తిన్నామండి. ఇక్కడ హౌసెస్ ఆఫ్ ఆంధ్ర అని ఉంది. ఇక్కడ మన తెలుగు ఫుడ్ అయితే దొరుకుతుంది, బిర్యానీ అంతా. తర్వాత మేము అక్కడ ఉండేసి తినేసామండి. చికెన్ తినేసి ఆ ఫ్లోర్లోకి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ అయిపోయింది కదా, అసలు లైటింగ్స్తో చాలా బాగుంది. అప్పటికే ఫైవ్ ఫిఫ్టీ అలా అయిపోయింది. ఇప్పుడు చూడండి వ్యూ చాలా బాగుంది కదా. ఆ శాంటా, ఆ లైటింగ్స్, అసలు క్రౌడ్ చూడండి ఎలా ఉందో.
చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది ఈ మాల్ అయితే. ఈ క్రిస్మస్ టైంలో రావడం చాలా బాగుంది. మా బాబు అయితే అక్కడే కూర్చోవాలన్నాడు. ఆ వ్యూ చాలా బాగా నచ్చిందంట. కొద్దిసేపు అయితే అక్కడ కూర్చున్నారు. ఫోర్త్ ఫ్లోర్లో గేమ్ జోను అవి ఉన్నాయండి, సినిమా హాల్స్ అంతా ఉన్నాయి. మేము పైకి అయితే వెళ్ళలేదు. పైకి వెళ్తే మా పిల్లలు రానిరండి, అక్కడే వన్ అవర్ పడుతుంది. మళ్ళీ మాకు లేట్ అయిపోతుంది ఇంటికి వెళ్ళడానికి. అందుకే అక్కడికి తీసుకెళ్ళకుండా ఇంటికైతే వచ్చేసాము. చూడండి శాంటా ఎంత బాగున్నారు అక్కడ, బాగా బాగుంది కదా. ఆ వ్యూ అయితే చాలా బాగా నచ్చింది. తర్వాత మేము కిందికైతే వచ్చేసామండి. ఇక్కడ చూడండి orion mall entrance. నేను స్టార్టింగ్లో అయితే తీయలేదు అప్పుడు. ఇదే అండి orion mall entrance. చాలా బాగుంటుంది బయట వ్యూ అయితే. ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న ఫౌంటైన్స్ అయితే ఉంటాయి. అప్పటికైతే జనము సిక్స్ అయిపోయింది, ఇంకా ఎక్కువ వస్తున్నారు. మేమైతే వచ్చేసాము, మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ శాండల్ సోప్ ఫ్యాక్టరీ ఆ స్టేజ్లో అయితే మేము మెట్రో అయితే ఎక్కాము. ఇక్కడైతే చెకింగ్ అయితే చేస్తున్నారండి. తర్వాత టికెట్ అయితే తీసుకున్నారు మా హస్బెండ్ అయితే. తర్వాత మేము వచ్చేసాము. అసలు మెట్రోలో వెళ్తే వెళ్ళినట్టే ఉండదు, చాలా బాగుంటుంది. ఏ ట్రాఫిక్ ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఇదే అండి మెట్రో స్టేషన్. తర్వాత మేము అక్కడి నుంచి అయితే వచ్చేసి మా వెహికల్ ఎక్కేసి ఇంటికి వచ్చేసాము. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.